హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు కార్యసిద్ధి Varahi Mantra. మనం ఇప్పటికే యూట్యూబ్ ఛానల్లో చాలా వరకు మంత్ర సాధనలు చెప్పి ఉన్నాం. శక్తిమయం జగత్ అనే ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్ లో ఉంది. ఓపెన్ చేసి వారాహి యొక్క ప్రసంగములను వినండి. మీకు ఏది వీలైతే అది చేయండి. ఈ మంత్రం కూడా చాలా శక్తివంతంగానే ఉంటుంది. సకల కార్యసిద్ధికి, సకల కామ్యములను నెరవేర్చుకునేందుకు, ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు ఈ మంత్రము ప్రత్యక్షంగానే ప్రతిరోజు 108 సార్లు జపించుకోవచ్చు. ఇదే మంత్రముతో సకలము సిద్ధింప చేసుకోవాలంటే 21 రోజులోగా 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధిని గావించిన వారికి వారాహిదేవి యొక్క అనుగ్రహంతో ఐశ్వర్యము, ఆనందము, కుటుంబంలో సఖ్యత, భూ వివాదములందు పరిష్కారము, బాగారులతో స్నేహము, సంబంధ బాంధవ్యాలలో పురోగతి తప్పక లభించగలవు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి. అవగాహన పెంచుకొని ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. మంత్రము ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః. మంత్రం మరోసారి ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహి దేవి నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములు చేయండి. మన ఆవశ్యకతలను అనుసరించి జపములను చేసి మన సమస్యలను మనం పరిష్కారం చేసుకోవడంతో పాటు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.